సిద్ధు అని పానగల్కు చెందిన అబ్బాయి అబ్బాయిని తీసి హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. ఫి- జ్వరము సర్దితోటి ఉన్న అబ్బాయిని తీసుకొచ్చిండ్రు. జ్వరము కూడా one nought one point four ఉన్నది. హాస్పిటల్కు తీసుకొచ్చిన తడవగానే వెంటనే ఐసీయూలో పెట్టాలి, ఆక్సిజన్ పెట్టాలి, కొంచెం ఫోర్ డేస్ నుంచి అన్నం తినకుండా కండ్లు తిరిగినందుకు ఆక్సిజన్ పెట్టేసేయాలి, ఆ తర్వాత బ్రెయిన్ స్కాన్ చేయాలి అని ఒక నలభై వేల ట్రీట్మెంట్ అప్పటికప్పుడు చెప్పేసిండ్రు. ఎనిమిది సంవత్సరాలు జలుబు చేసి వన్ నాట్ వన్ ఫీవర్ ఉన్న అబ్బాయికి ఈ నల్గొండల హాస్పిటల్స్ లా దారుణంగా ఉన్నది. ఉన్నోడు లేనోడు అని చూడరు. పాపం అబ్బాయి తండ్రి చనిపోయిండు, తల్లి ఒక థర్టీ ఇయర్స్ లోపే ఉంటది. పిల్లలను సాదుకోలేక ఇద్దరు కొడుకులను సాదుకోవడానికి కూలి చేసి సాదుకొని వాళ్ళని చదివిస్తున్నది. అట్లాంటి పేషెంట్ తెస్తే కూడా ఈ హాస్పిటల్లో వెంటనే నలభై వేలు ఆ, బిల్ చేసేసి ఆక్సిజన్ పెట్టాలి, ఐసీయూలో పెట్టాలి, వెంటనే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దానికి అవుతుంది, బ్రెయిన్ స్కానింగ్ చేయాలి అని. అంత సీరియస్నెస్ ఉన్న పేషెంట్ కాదు. ఆ విద్యానగర్ కాలనీ నుంచి ఇక్కడ వరకు రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చిండు. అంత అన్కాన్షియస్ లో ఉన్న పేషెంట్ అయితే ఆక్సిజన్ పెట్టుడే ఎక్కువ ఎక్కువ. హెల్దీ మంచిగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఫీవర్ తోటి ఉన్నాడు. అంతలోనే హాస్పిటల్లకు వస్తే ప్రతి హాస్పిటల్ నల్గొండలో ఎట్లా తయారైనా అంటే సగానికి సగం ఇల్లీగల్ హాస్పిటల్స్, వాళ్ళకు ఏ పర్మిషన్ ఉండదు. వచ్చిన పేషెంట్ను ఎట్లా దోచుకోవాలి, అవసరం లేని ట్రీట్మెంట్లన్నీ. ఒక సరిదయ్యి one nought one degrees temperature ఉన్నోనికి oxygen పెట్టాలంట, బ్రెయిన్ స్కానింగ్ చేయాలంట. ఇదైతే చాలా దారుణంగా ఉన్నది. పేదవాళ్ళు తట్టుకోలేకపోతుండ్రు. బిల్లు చేసినాక ఉన్నాయి అమ్ముకొని బిల్లులు కట్టుకొని పేషెంట్లను తీసుకొని పోతుండ్రు. తర్వాత నల్గొండ మొత్తం హాస్పిటల్స్ ఎట్లా పుట్టగొడుగులాగా దోయడానికి పుట్టగొడుగులాగా వెలుస్తున్నాయి నల్గొండల. ఎవరు వీటి మీద నియంత్రణ లేదు. డిఎంహెచ్ఓ కాడ నుంచి మున్సిపాలిటీ వాళ్ళు కూడా రెసిడెన్షియల్ కాలనీల రెసిడెన్షియల్ బిల్డింగ్ అని పెట్టి మూడు అంతస్తులకు పర్మిషన్ తీసుకొని ఐదు అంతస్తులు కట్టిన బిల్డింగ్లు విద్యానగర్ కాలనీలో ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ పక్కింటోళ్ళు తగులాడుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, కానీ మున్సిపాలిటీ వాళ్ళకి పట్టిలేదు. పర్మిషన్ ఇస్తున్నారు, తిని కూర్చుంటున్నారు. ఎన్ని అంతస్తులకు పర్మిషన్ ఇచ్చినాము, వాటికి ఎన్ని ఫ్లోర్స్ కడుతున్నారు చూసే నియంత్రణ లేదు. హాస్పిటల్ మీద కూడా నియంత్రణ లేదు, వాళ్ళ ట్రీట్మెంట్ మీద నియంత్రణ లేదు. ప్రతి హాస్పిటల్ దోపిడీ అయిపోయింది. నల్గొండలో హాస్పిటల్ కట్టడానికి ఎంత ఎంకరేజ్మెంట్ తోటి వచ్చి హాస్పిటల్ కడుతుండ్రు అంటే అంత ఎంకరేజ్మెంట్ తోటి వచ్చి నల్గొండల గల్లీ గల్లీల హాస్పిటల్ కట్టి పబ్లిక్ ను దోయడం. దోస్తే దోసిండ్రు మీరు, ఉన్నోళ్లను లక్షాధికారులను కోటీశ్వరులను దోయింది. పేదవాళ్ళు కూలి చేసుకుంటే వాళ్ళకు కూడా అవసరం లేని ట్రీట్మెంట్లు ఇచ్చి దోసి వాళ్ళను దారుణంగా దోయొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. అదే విధంగా నల్లగొండ గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతో సోఫిస్టికేటెడ్ గా కార్పొరేట్ హాస్పిటల్ తో సమానంగా తయారైంది. మెడికల్ కాలేజ్ అటాచ్డ్ హాస్పిటల్, మంచి మంచి ప్రొఫెసర్స్ ఉండ్రు. ఏ డిసీజ్ వచ్చినా కానీ నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో ట్రీట్మెంట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన ఆ అబ్బాయిని కూడా ఆక్సిజన్ పెట్టాలి, స్కా బ్రెయిన్ స్కానింగ్ చేయాలి అన్న ఆ అబ్బాయిని నల్గొండ హాస్పిటల్ తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసినాం. సెలైన్ ఎక్కించిండ్రు, యాంటీబయాటిక్స్ ఇచ్చినాక సాయంత్రం వరకు ఫీవర్ తగ్గింది, జలుబు తగ్గింది, ఆరోగ్యంగా అయింది, డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేసిండ్రు. అట్లాంటి స్టూడెంట్, అట్లాంటి అబ్బాయిని ఇక్కడ ఆక్సిజన్లు స్కానింగులు చేసి దారుణంగా దోసేయాలని చూస్తుండ్రు. ఈ సందర్భంగా నేను నల్లగొండ ప్రజలకు ఒకటే చెప్తున్నా, నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతో సోఫిస్టికేటెడ్ హాస్పిటల్ అయింది. మంచి మంచి ప్రొఫెసర్స్, మంచి మంచి డాక్టర్స్ ఉండ్రు. ప్రతి వ్యాధికి అక్కడ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి మీరు ఈ దోపిడీ నర్సింగ్ హోమ్ల చుట్టూ తిరిగి దోపిడీ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపెట్టుకొని ఆరోగ్యంగా ఇంటికి పోవాలని కోరుకుంటున్నా నల్లగొండ ప్రజలను.